రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా శ్రీకాకుళం అంబేద్కర్ విశ్వవిద్యాలయంలో నూతనంగా నిర్మించిన పరిపాలనా భవనాన్ని వర్సిటీ వీసీ ఆచార్య కెఆర్ రజని ప్రారంభించారు. సుమారుగా 38 కోట్ల సొంత నిధులతో G+4 సముదాయంగా నిర్మించిన డాక్టర్ ఎన్టీఆర్ నూతన పరిపాలనా భవనంను doctor BR Ambedkar university vice chancellor Acharya KR Rajani varsity ఉన్నతాధికారులు, పాలక మండలి సభ్యులతో కలిసి రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ప్రారంభించారు. పలు శాఖలకు కేటాయించిన రూమ్లను కూడా ప్రారంభించారు. అనంతరం జరిగిన 76వ రాజ్యాంగ దినోత్సవం జాతీయ లా డే కార్యక్రమంలో వీసీ ఆచార్య కెఆర్ రజని మాట్లాడారు. రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా నిర్వహించిన పోటీల్లో విజేతలకు న్యాయ విభాగం అధ్యాపకులకు జ్ఞాపికలను వీసీ అందజేసి అభినందించారు. కాగా రాజ్యాంగ దినోత్సవం పురస్కరించుకుని వర్సిటీలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలతో వర్సిటీ ఉన్నతాధికారులు ఘన నివాళులర్పించారు.
What is that? Liberty. What is liberty? Liberty in your thought. You have the liberty in the thought. Liberty ఉందని చెప్పి మనకు వాట్సాప్లో ఏమొస్తున్నాయి?